వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. జనవరి 10వ తేదీ శుక్రవారం ముక్కోటి ఏకాదశి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈ చెట్టును తాకితే చాలు జన్మల పాపాలు దోషాలు తొలగి మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. సకల దోషాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. మరి ముక్కోటి ఏకాదశి రోజు ఏ చెట్టును తాకితే నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు మిమ్మల్ని కాపాడతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం మనకి దక్కుతుంది. అంతకన్నా ముందు స్వామికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఒకసారి నారాయణుడు లక్ష్మీదేవితో ఇలా పలుకుతాడు. లక్ష్మి, ప్రజల్లో ఎంత భక్తి పెరిగింది, అందరూ కూడా నారాయణ నారాయణ అంటూ నా నామాన్ని జపిస్తున్నారు అని పలుకుతాడు. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, స్వామి, అది మీకోసం కాదు, నా కరుణా కటాక్షం కోసమే మీ మీద భక్తి పెరిగింది అని సమాధానం చెప్తుంది. దానికి మహావిష్ణువు, అయితే జనులంతా లక్ష్మీ లక్ష్మీ అని ఎందుకు జపించడం లేదు అంటాడు. అప్పుడు మహాలక్ష్మి ఇలా అంటుంది, అయితే స్వామి, ఒక పరీక్ష పెడదాం భక్తులకు అని పలుకుతుంది. సరే అంటాడు నారాయణుడు. అప్పుడు నారాయణుడు బ్రాహ్మణ రూపాన్ని ధరించి ఒక గ్రామంలోని గ్రామాధికారి ఇంటి తలుపు తడతాడు. దీంతో గ్రామాధికారి తలుపు తెరిచి, మీరు ఎవరు, ఎక్కడ్నుంచి వచ్చారు అని అడుగుతాడు. దానికి మహావిష్ణువు, నా పేరు లక్ష్మీపతి, మీ నగరంలో హరికథ చెప్పాలని అనుకుంటున్నాను అంటాడు. దానికి గ్రామాధికారి ఇలా పలుకుతాడు, అలాగా, మహాభాగ్యం, మీరు మా ఇంట్లో ఉండండి అంటాడు. మొదటి రోజు 10 మంది వస్తారు. రెండవ రోజు, మూడవ రోజుల్లో మరింత పెరిగి కూర్చోవడానికి స్థలం లేక నిలబడి భక్తితో వింటూ ఉంటారు ప్రజలు. ఈ విధంగా ప్రజల భక్తి చూసిన శ్రీహరి సంతోషపడతాడు. అప్పుడు లక్ష్మీదేవి వృద్ధురాలిగా మారి ఆ గ్రామానికి వచ్చి ఇంటికి తాళం వేసి హరికథకు వెళ్తున్న స్త్రీతో ఇలా పలుకుతుంది, అమ్మా ఇలారా, నాకు కొంచెం దాహంగా ఉంది, కొంచెం నీళ్లు ఇవ్వమ్మా అని పలుకుతుంది. దానికి ఆమె, అమ్మా నేను హరికథ వినేందుకు వెళ్తున్నాను అంటుంది. దానికి వృద్ధురాలుగా ఉన్న లక్ష్మీదేవి, నాకు కొంచెం నీరు ఇవ్వు, నీకు అమితమైన పుణ్యం లభిస్తుంది అని పలకగానే కాదనలేక ఆ స్త్రీ తాళం తీసి ఇత్తడి చెంబుతో నీళ్లు ఇస్తుంది. దీంతో లక్ష్మీదేవి ఆ నీరు తాగి ఆ చెంబు తిరిగి ఆ స్త్రీ చేతికి ఇవ్వగానే ఆ చెంబు బంగారపు చెంబుగా మారుతుంది. అది చూసి ఆ స్త్రీ ఆశ్చర్యపోయి రెండు చేతులు జోడించి, ఎంత మహిమగల తల్లివి, నీకు ఆకలి వేస్తుందేమో, ఉండు అన్నం పెడతాను అంటుంది. దానికి ఆ వృద్ధురాలు, లేదమ్మా నాకు ఆకలిగా లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ స్త్రీ హరికథకు వచ్చి సంగతంతా ఆమె చుట్టుపక్కల ఆడవారికి చెబుతుంది. దాంతో స్త్రీలందరూ మధ్యలోనే లేచి తమ తమ ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుంచి హరికథకు వచ్చేవారి సంఖ్య గణనీయంగా తగ్గడంతో లక్ష్మీపతి ఇలా పలుకుతాడు. భక్తుల సంఖ్య ఎందుకు తగ్గుతుంది అని అడుగుతాడు. అప్పుడు గ్రామాధికారి ఇలా సమాధానం చెప్తాడు. ఎవరో ఒక మహిమగల తల్లి గ్రామానికి వచ్చిందట. ఆమె ఎవరింటికైనా వెళ్ళి ఏ వస్తువులను తాకినా, ఏమి తాగినా, తిన్నా ఆ వస్తువు బంగారంగా మారిపోతుందట అని సమాధానం చెప్తాడు గ్రామాధికారి. దీంతో నారాయణుడికి వచ్చింది లక్ష్మీదేవి అని అర్థమవుతుంది. గ్రామాధికారి కూడా ఆ వృద్ధురాలి దగ్గరకు పోయి ఇలా పలుకుతాడు. అమ్మా, నేను హరికథ నిర్వహిస్తున్నాను, మీరు నా ఇంటికి ఎందుకు రాలేదు అని అడుగుతాడు. దానికి ఆమె ఇలా చెప్తుంది. మీ ఇంటికే నేను మొదట వచ్చాను. మీ ఇంట్లో హరికథ చెప్పేవారు ఉండడంతో నేను రాలేదు. అతను వెళ్ళిపోతే నేను వస్తాను అని పలుకుతుంది. దీంతో గ్రామాధికారి, అమ్మా నేనిప్పుడే వారికి ధర్మశాలలో గది ఇస్తాను అంటాడు. ఆ రోజు హరికథ అయిన తర్వాత లక్ష్మీపతి తన ఇంటికి వచ్చిన వెంటనే గ్రామాధికారి ఇలా పలుకుతాడు. లక్ష్మీపతి గారు, మీరిక ధర్మశాలలో ఉండండి, అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అని పలకగానే ఇంతలో లక్ష్మీదేవి వచ్చి గ్రామాధికారిని, మీరు బయటకు వెళ్ళండి, నేను వారితో మాట్లాడతాను అని పలుకుతుంది. అప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తితో ఇలా అంటుంది. ప్రభూ, ఇప్పుడైనా ఒప్పుకున్నారా? భక్తులు మీకోసం కాదు, నాకోసమే మీ నామం జపిస్తున్నారని అని పలకగానే నారాయణుడు, అవును లక్ష్మి, ఇదంతా నీ ప్రభావమే. కానీ నీవు నా కోసం వైకుంఠం విడిచి వచ్చావు. ఎక్కడ నా కథలు చెబుతారో అక్కడే నీవు ఉంటావు అని నారాయణుడు వైకుంఠానికి బయలుదేరతాడు.
ఆ తర్వాత ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లోకి ఈ తల్లి రావాలని కోరుకుంటారు. కానీ లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, నేను కూడా వెళ్తున్నా. నారాయణుడు ఎక్కడ ఉంటే అక్కడే నా నివాసం. మీరు నారాయణుణ్ణి పంపించారు, అందుకే నేను కూడా ఆయన దగ్గరకు వెళ్ళిపోతున్నాను అని వైకుంఠాన్ని చేరుకుంటుంది. మరి ఇంతటి విశేషమైన వైకుంఠ ఏకాదశి రోజు అంటే ముక్కోటి ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే రావి చెట్టు. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. మీకు దగ్గరలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టును తాకి రావి చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేస్తే చాలు, మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఉంటే లక్ష్మీ కటాక్షం దానంతటా అదే మీకు కలుగుతుంది. ఎక్కడైతే శ్రీ మహావిష్ణువు నివాసం ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేత గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకుని వైకుంఠంలో ఉత్తర ద్వారం దగ్గరకు విచ్చేస్తారు. అప్పుడు ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు భక్తులు లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కొంతమంది తెలిసి తెలియక దీపారాధన సమయంలో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల ఫలితం శూన్యంగా మారుతుంది. చాలామంది తెలియక దీపారాధనను అలాగే భూమిపై వెలిగిస్తారు. దీపారాధన అలా నేలపై నేరుగా వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటి మీద పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి వాటిని పూజా ప్రదేశంలో ఉంచి దాని మీద మట్టి ప్రమిదలు కానీ లేదా కుందులు కానీ ఉంచి దీపారాధన చేస్తే శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం చాలా సులువుగా దొరుకుతుంది. త్రిమూర్తుల స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెబుతున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం మీకు కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చేయండి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో దీపారాధన ఎలా చేయాలో తెలుసుకుందాం. మీరు రావి ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో అంటే కాడ అనేది భగవంతుడి ఫోటో వైపు ఉంచాలి. ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి.
ఈ విధంగా రావి ఆకులు పెట్టి దానిపై ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి వత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తే రాహు కేతు దోషాలు తొలగిపోతాయి, శనిబాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలి అంటే ముక్కోటి ఏకాదశి రోజు ఇలా రావి ఆకును ఉంచి దానిపై ప్రమిదను ఉంచి దీపారాధన చెయ్యండి. రావి చెట్లు ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి. వృక్షాలలో రావి చెట్టు విశిష్టమైనది అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే రావి చెట్టు విశేషమైనదిగా తెలియచేశాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారో వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యఫలం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. ఏ ఊళ్ళో అయితే రావి చెట్లు అధికంగా ఉంటాయో ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీ ఇంట్లో ధనానికి ఎప్పుడూ లోటు ఉండదు. దానికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. అవి ఎండిపోయాక వాటిని తీసేసి మరలా ఇలాగే కట్టండి. ఇలా 9 సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు తొలగిపోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షము అంటారు. అలా పిలవడానికి ఒక కారణం ఉన్నది. పూర్వం అశ్వత్థుడు, పిపాలుడు అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపంలోకి మారేవాడు. ఇక పిపాలుడు దారినపోయే బాటసారులను పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని పలికేవాడు. ఆ మాయమాటలు నమ్మి ఆ మొక్కను తాకేందుకు బాటసారులు దగ్గరకు రాగానే అప్పుడు అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలను రక్షించాడు.
రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజించడం వల్ల శనిదేవుడి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. రావి చెట్టుని అశ్వత్థ వృక్షము అంటారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ఒక నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టును ఆడవారు పొట్ట తగిలేలా హత్తుకుని మనసులోని కోరిక చెప్తే ఆ కోరిక తప్పక తీరి సంతానం కలుగుతుంది. ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు. రావి చెట్టు నీడులో పరమశివుని నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని ఒక లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి ఆ రావి చెట్టు. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్యపరమైన మేలు ఏ చెట్టు చేయదు. ఈ రోజుల్లో ఎంతో మంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. ఈ నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది. అనేక రోగాలను మాయం చేసే శక్తి రావి ఆకులకు ఉంది. ఆస్తమా, చర్మ వ్యాధులు, కిడ్నీ జబ్బులు, మలబద్ధకం, విరోచనాలు, లైంగిక సమస్యలు, పాము కాటు తదితర సమస్యలకు ఇది మందుగా ఉపయోగపడుతుంది. డయేరియా తగ్గడానికి రావి చెట్టు కాండం ఉపకరిస్తుంది. రావి చెట్టు కాండం, ధనియాలు, పటిక బెల్లం సమపాలల్లో తీసుకుని బాగా కలిపి 3-4 గ్రాముల చొప్పున రోజుకు 2 సార్లు తీసుకుంటే డయేరియా తగ్గుతుంది. ఆకలి పెంచడానికి బాగా పక్వానికి వచ్చిన రావిపళ్ళు ఉపయోగపడతాయి. వీటిని తినడం వల్ల దగ్గు, రక్త సంబంధ సమస్యలు, పిత్త దోషాలు, కడుపులో మంట, వాంతులు కూడా తగ్గుతాయి. ఆస్తమాతో బాధపడుతున్న వారు రావి బెరడు, మగ్గిన పళ్లను తీసుకోవాలి. వాటిని విడిగా పొడి చేసి సమాన మోతాదుల్లో కలపాలి. రోజుకు 3 సార్లు దీన్ని తీసుకోవడం వల్ల ఆస్తమా తగ్గుతుంది. ఎండిన రావి పళ్లను పొడిగా చేసుకుని రోజు 2 పూటలా 2-3 గ్రాముల చొప్పున 2 వారాల పాటు తీసుకోవాలి. ఇలా చేస్తే ఆస్తమా త్వరగా తగ్గుతుంది. పాము కాటుకు గురైన వారికి రావి ఆకుల రసాన్ని 2 స్పూన్ల చొప్పున 3-4 సార్లు ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల విష ప్రభావం తగ్గుతుంది. లేత రావి ఆకుల్ని తినడం వల్ల దురద సమస్యలు, ఇతర చర్మ వ్యాధులు తగ్గుతాయి. ఈ ఆకుల్ని మరిగించి 40 ml మోతాదులో టీ రూపంలో తాగడం వల్ల మరింత ప్రయోజనం చేకూరుతుంది. నపుంసకత్వం సమస్య నుంచి బయటపడ్డానికి కూడా రావి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాలి మడమలు పగిలినట్లయితే రావి ఆకుల గుజ్జు లేదా వాటి పాలను పగుళ్లు వచ్చిన చోట రాయడం వల్ల మెరుగైన ఫలితం ఉంటుంది. కాబట్టి రావి చెట్టు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది.
ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని ప్రతి వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలాన్ని మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతే ఆ రోజును వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయ ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజున వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరచి ఉంచుతారు. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి తిథి ఎప్పుడు మొదలైంది అంటే జనవరి 9వ తేదీ రాత్రి 12:22 మొదలై జనవరి 10వ తేదీ ఉదయం 10:19 ఏకాదశి తిథి ముగుస్తుంది. సూర్యోదయ సమయంలో ఏకాదశి తిథి జనవరి 10వ తేదీ ఉంది కాబట్టి జనవరి 10వ తేదీనే వైకుంఠ ఏకాదశిగా జరుపుకోవాలి. ఏకాదశి ముందు రోజు అంటే ద్వాదశి రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు ఉపవాసాన్ని పాటించాలి. ఇక ద్వాదశి రోజు మరలా యథావిధిగా స్వామిని పూజించి ద్వాదశి గడియలు ముగిసేలోగా పారణ చేయాలి. ఇలా చేస్తేనే ఏకాదశి ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుంది. ఇక పారణ సమయం వచ్చేసి జనవరి 11వ తేదీ శనివారం ఉదయం 7:15 నుంచి 8:21 వరకు ఉంది. ఈ సమయంలో ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు భోజనం చేయాలి.
దీనినే పారణ అంటారు. ఇలా చేస్తేనే ఏకాదశి ఉపవాసమున్న ఫలితం వారికి దక్కుతుంది. ఇక ఆ రోజంతా దైవనామస్మరణలోనే గడపాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండాలి. వీలైతే విష్ణు సహస్రనామాన్ని పఠించండి. వైకుంఠ ఏకాదశి రోజు ఇలా ప్రమిదల కింద రావి ఆకులు ఉంచి దీపారాధన చేస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.